అనే పదానికి వన్నె తెచ్చింది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం వల్ల వన్నె రాలేదు. డిప్యూటీ సీఎం ఎవరు అనేది అందరికీ తెలిసి ఉండే పరిస్థితి లేదు. ఈరోజు ఒకే ఒక్క పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే ఈరోజు తెలియజేస్తూ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తాలూకా సోషల్ మీడియా అయినా బయట అయినా ఎక్కడైనా ఆయనకు పోటీ రావాలని చూస్తే పోటీ అనేది లేదు అని చరిత్ర చెప్తుంది. ఒక్కసారి సరి చూసుకోవాలని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు పల్లెలన్నింటినీ కూడా బాగుపరచాలని, పంచాయతీలకి నిధులు కేటాయించాలని, గ్రామాలకి పట్టణాలకి కనెక్టివిటీ రోడ్లు వేయించాలని ఒక బృహత్తర కార్యాన్ని పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. తండాలకి రోడ్లు వేస్తున్నారు. మంచినీరు ప్రతి ఒక్కరి హక్కు, ప్రభుత్వం దాన్ని కల్పించాల్సిన బాధ్యత ఉంది అని గత పది సంవత్సరాలుగా పోరాడుతూ ఈరోజు ప్రజల మౌలిక వసతులు సంక సంకల్పించడానికి మాయా యజ్ఞమే చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి పోటీ లేదు, ఆయన ఒక శిఖరం. ఆయనతో పోటీ చేయాలంటే, పోల్చి చూడాలంటే కూడా మనుషులు లేరని మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజున ఈ వేదికనిచ్చిన ప్రజా సమస్యల పట్ల పోరాడడానికి వేదికనిచ్చిన నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి పేరు పేరున రుణపడి ఉన్నామని తెలియజేస్తూ, జనసేన పార్టీ తరపున పదవుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మండల ఇన్ఛార్జీలు, గ్రామ ఇన్ఛార్జీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా బాధ్యత కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా జవాబుదారీతనాన్ని కలిగి ఉన్నారు. జవాబుదారీతనాన్ని ప్రశ్నిస్తారు. ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రజలకు అవసరమైన అవసరాలన్నీ కూడా సముచితంగా తీరుస్తారని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.